nellore దర్గామిట్ట బాలుర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు జరుగుతున్న పదవ తరగతి స్పాట్ వాల్యుయేషన్ దగ్గర ప్రాతినిధ్యం వహించిన మహాజన టీచర్స్ అసోసియేషన్ ప్రధాన బాధ్యులు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చేమూరు మస్తాన్ మాదిగ, nellore అధ్యక్షులు దుగ్గినపల్లి రవిప్రసాద్, జిల్లా జనరల్ సెక్రటరీ భూమన శ్రీశైల. ఈ సందర్భంగా ఎంటీఏ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చేమూరు మస్తాన్ మాదిగ మాట్లాడుతూ ఇతర సంఘాలతో పాటు మా మహాజన టీచర్స్ అసోసియేషన్ సంతోషం సంతోషం దీటు పనిచేస్తుందని, న్యాయమైన టీచర్స్ సమస్యలు పరిష్కరించడానికి మా సంఘం ఎప్పుడు ముందుంటుందన్నారు. మహాజన సబ్సండు జాతుల అధినాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆశీస్సులతో ఏర్పడిన ఈ టీచర్స్ సంఘం ఆయన ఆశయాలకు అనుగుణంగా టీచర్స్ సమస్యల కోసం పోరాటం చేస్తుందని డాక్టర్ చేమూరు మస్తాన్ మాదిగ తెలిపారు. ఇదే క్రమంలో ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ దూడల పెంచలయ్య మాదిగ nellore కు వచ్చిన సందర్భంగా మీడియా ముందు మహాజన టీచర్స్ అసోసియేషన్ పనితీరు గురించి అభివర్ణించారు.
నా పేరు దూడల పెంచలయ్య, మహాజన టీచర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు పదో తరగతి స్పాట్ వాల్యుయేషన్ కేంద్రానికి రావటం జరిగింది. ఈ స్పాట్ వాల్యుయేషన్ ఇది క్యాంపు ఇది వచ్చినప్పటికీ ఇక్కడ సోదర సంఘాలైనటువంటి యూటీఎఫ్, ఏపీటీఎఫ్, రకరకాల ఉపాధ్యాయ సంఘాలు ఉన్నప్పటికీ ఆ సంఘాలకు ధీటుగా మా మహాజన టీచర్ అసోసియేషన్ ఇది బ్యానర్ కట్టి మా రాష్ట్ర అధ్యక్షుడు, ఇది ఇది జిల్లా అధ్యక్షుడు, జిల్లా జనరల్ సెక్రటరీ ఈ బ్యానర్ కట్టి ఈ ఉపాధ్యాయుల సమస్యలు తీర్చేదానికి ఎంతో దోహదపడినప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మా సమస్యలు మేము తీర్చుకోవటమే కాకుండా ఇతర సామాజిక వర్గాల సమస్యలు కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు చాలా వరకు ఇది సమస్య పరిష్కారం చేశారు. దాదాపు ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుడు చేమూరు మస్తాన్ మాదిగ గారు ఆయన ఈ ఈరోజు ఈ క్యాంప్ కార్యాలయంలో వచ్చి ఒక యాభై మందికి ఆర్డర్లు రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ అనారోగ్యం దృష్టిని పెట్టుకొని ఇతర సంఘాల దగ్గరికి పోకుండా ఈయన్ను వచ్చి ప్రాధేయపడినప్పుడు మా మాదిగ ఉపాధ్యాయులకే కాకుండా అన్ని సామాజిక వర్గాలకు కూడా ఆయన సమస్య పరిష్కరించి వాళ్ళ ఆరోగ్యరీత్యా అనారోగ్యరీత్యా వాళ్ళు ఉంటే ఆ రిక్వెస్ట్ మీద వాళ్ళకు రద్దు చేయటం మా రాష్ట్ర అధ్యక్షుల వారు వాళ్ళ సమస్య పరిష్కరించారు. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆశీస్సులతో ఏర్పాటు చేయన ఈ మహాజన టీచర్ అసోసియేషను ఉండటం మాకు ఎంతో సంతోషపడింది. దీనికి కూడా ఎంతోమంది ఉపాధ్యాయులు సంతోషిస్తూ ఒక కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో ఏర్పడిన ఈ ఉపాధ్యాయ సంఘాన్ని చూసి అందరూ ఉత్సాహంతో ఇంత సంతోషపడి మేము చేరుతాం మేము చేరుతామని ఒక కులమత భేదాలు కాకుండా అందరూ ఉపాధ్యాయులు చేరేదానికి ఈరోజు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నాము. ఈ ఈ ఈసారి జూన్ జూలై ఏర్పాటు చేసిన క్యాంపులు స్వచ్ఛందంగా మేము ఇట్లా ఎంటీలో చేరతామని అందరూ భరోసా ఇచ్చి మాగా ఇవ్వటం మా సంతో చాలా సంతోషంగా ఉన్నది. అందుకని ఈ సందర్భంలో నేను ఊరికనే ఇట్లా వచ్చాను కాబట్టి అంతా పరిశీలించారు కాబట్టి ఈ మీడియా సమావేశంలో ఈరోజు చెప్తున్నాను.